హాయ్ ఫ్రెండ్స్, నేను మీ delivery boy రాజశేఖర్ని. అయితే చాలామంది అన్న నేను స్విగ్గీలో వర్క్ చేద్దాం అనుకుంటున్నాను, ఫుల్ టైం ఒక 10 నుంచి 12 గంటలు వర్క్ చేస్తే మనం ఎంతవరకు డబ్బులు సంపాదించవచ్చు అని చాలామంది ఫోన్స్ చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజెస్ కూడా చేస్తున్నారు అండ్ కామెంట్లు కూడా చేస్తున్నారు అన్నమాట. సో వాళ్ళందరి కోసం పోయిన 3 వారాలు అయితే నేను స్విగ్గీలో వర్క్ చేశాను. స్విగ్గీలో 3 వారాల ఎర్నింగ్స్ అయితే నేను మీకు చూపిస్తాను. దాన్ని బట్టి మీరు ఒక అంచనా అయితే వేసుకోవచ్చు. దీని తర్వాత మీకు ఎర్నింగ్స్ చూపెట్టిన తర్వాత లాస్ట్కి మా మ్యాక్సిమం యావరేజ్గా ఎంత earning సంపాదించవచ్చో నేను లాస్ట్కి చెప్తా. మీకు ఫస్ట్ అయితే నా 3 వారాల ఎర్నింగ్స్ అయితే చూపిస్తానన్నమాట. ఓకే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు స్క్రీన్ షాట్లో చూసుకోవచ్చు. ఈ స్క్రీన్ షాట్లో మీకు మొత్తం 4 వారాలు అయితే కనిపిస్తుంది. 4 వారాలకు గాను మొత్తం 30,864 రూపాయలు సంపాదించినట్టుగా ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో ఇందులో మీరు ఫస్ట్ వారం అయితే 50 రూపాయలు ఉంది, అంటే ఒక order కూడా ఇడిచిపెట్టిన. మిగిలిన లాస్ట్ 3 వారాలు ఉన్నాయి కదా, ఆ 3 వారాల ఎర్నింగ్స్ అయితే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నా. 29వ తారీఖు ఏప్రిల్ 5 మే ఈ వారం ఉంది కదా, ఈ వారంలో దాని ఆ వారం కిందనే 77 గంటల 53 నిమిషాలని కూడా కనిపిస్తుంది ఆన్ డ్యూటీ. అంటే ఈ వారం మొత్తంలో నేను 77 గంటలు అయితే వర్క్ చేశాను. ఈ 77 గంటలకు గాను నాకు వారంలో 6 రోజులే వర్క్ చేసిన, 6 రోజులకు గాను 12,445 రూపాయలు అయితే సంపాదించిన అన్నమాట. నెక్స్ట్ 22 ఏప్రిల్ నుంచి 28 ఏప్రిల్ కనిపిస్తుంది కదా, ఈ వారం రోజుల్లో ఇక్కడ మీరు హవర్స్ చూసుకోవచ్చు. కింద 62 గంటలు కనిపిస్తుంది కదా, 62 గంటల 30 నిమిషాలు. ఈ 62 గంటలు నేను అంటే వారం మొత్తంలో 62 గంటలు అంటే రోజుకు 10 గంటలు అనుకోండి. ఈ 10 గంటలు వర్క్ చేయడం వల్ల నాకు 7,518 రూపాయలు అయితే సంపాదించిన. దాని కిందనే 15 ఏప్రిల్ 21 ఏప్రిల్ అని ఉంది కదా, అందులో చూసుకోండి 10,851 రూపాయలు అయితే సంపాదించాను. పైన 4 వారాల్లో ఈ వారం అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. 3 వారాలు చేసినందుకు గాను నాకు 30,864 రూపాయలు అయితే సంపాదించాను అన్నమాట. ఈ 30,864 ఇప్పుడు మీరు వీక్లీ వైజ్ చూసారు కదా, ఇప్పుడు ఒక వారంలో ఒక రోజుకి ఎంత వచ్చింది అనేది మీకు క్లారిటీగా డే వైజ్ ఈ 3 వారాల ఎర్నింగ్స్ డైలీ డైలీ చూపిస్తానన్నమాట, చూడండి. ఓకే, ఇప్పుడు మనకు ప్రజెంట్ చూస్తున్న వారం వచ్చేసి కింద 10,851 కనిపిస్తుంది కదా, ఈ 10,851 మీద క్లిక్ చేస్తున్నా. 10,851 మీద క్లిక్ చేస్తే మనకు ఈ వారం మొత్తం చూపిస్తుంది. ఓకే, ఈ వారంలో సోమవారం 15 ఏప్రిల్ 1,623 రూపాయలు సంపాదించిన. ఇందులో పెట్రోలు 280 రూపాయలు అయితే ఖర్చు అయింది. నెక్స్ట్ 16 ఏప్రిల్ 2,322 రూపాయలు సంపాదించిన. బుధవారం 2,010 రూపాయలు సంపాదించిన. గురువారం 2,100, శుక్రవారం 327 రూపాయలు, శనివారం 454 రూపాయలు, ఆదివారం 2015 రూపాయలు. ఇందులో మీకు ఒక డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు, ఈ శనివారం శుక్రవారం ఇవి రెండు చాలా తక్కువ అమౌంట్ ఉందని మీరు అనుకుంటున్నారు కదా. ఆ రోజు నేను ఫుల్ హవర్స్ అయితే చేయలేదు. ఫుల్ టైం వచ్చేసి మినిమం 12 అవర్స్ పైన చేస్తే మనకు ఈ 2000 రూపాయలు అయితే సంపాదించుకోవచ్చు. అంటే 12 గంటలు, 12 నుంచి 15 గంటలు చేస్తే ఈ 2000 వరకు మనం వస్తాయి అన్నమాట. ఈ 400 300 ఎంత వచ్చినాయి అంటే ఇవి జస్ట్ 2-3 గంటలు 4 గంటలు వర్క్ చేయడం ద్వారా ఈ 401 301 అప్పుడైతే సంపాదించాను అన్నమాట. సో ఈ వారం రోజుల్లో మొత్తం సోమవారం నుంచి ఆదివారం వరకు మొత్తం 7 రోజులు కదా, ఈ 7 రోజుల్లో మొత్తం 10,851 రూపాయలు అయితే సంపాదించాను. సో 10,851 అంటే ఇందులో పెట్రోల్ ఖచ్చితంగా రోజుకు 300 నుంచి 350 వరకు పెట్రోల్ అయితే ఖర్చు అయిందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి, 2000 నుంచి 350 రూపాయలు అయితే ఖచ్చితంగా మీరు మైనస్ చేసుకోండి. దాని ప్రకారం మీకు రోజుకు 1500 వరకు సంపాదించుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే రెండో వారం అయితే ఓపెన్ చేశాను. ఇది 7,518 రూపాయలు సంపాదించిన వారం అన్నమాట. ఈ వారంలో మీరు చూసుకోవచ్చు, సండే రోజు 1150, సాటర్డే రోజు 550, ఫ్రైడే రోజు 2150, గురువారం రోజు 1420 రూపాయలు, మండే రోజు 2140, మంగళవారం రోజు 107 రూపాయలు. ఓకే, ఇందులో మంగళవారం అయితే జస్ట్ 1 అవర్ 2 అవర్ అయితే వర్క్ చేశాను. దాని తర్వాత నాకు కొంచెం పని ఉంటే బయటకైతే వెళ్ళాను అన్నమాట. ఈ శనివారం కూడా 550 రూపాయలు ఉంది కదా, ఇదైతే మధ్యాహ్నం 12 to 4 చేసిన, 12 to 4 చేస్తే 500 రూపాయలు అయితే వచ్చినాయి అనమాట. మిగతా మాత్రం ఇక్కడ మీరు హవర్స్ అయితే చూసుకోవచ్చు. ప్రతి ఒక్క రోజు కింద ఎన్ని గంటలు వర్క్ చేస్తాననేది దాని కింద మీకు హవర్స్తో సహా కనిపిస్తుంది. అన్ని హవర్స్ చేస్తే దాని పక్కన ఉన్న అమౌంట్ అయితే మీరు సంపాదించుకోవచ్చు. నేను సంపాదించింది అయితే ఇది రెండో వారం 7,500. ఇప్పుడు మీకు లాస్ట్ మూడో వారం అయితే చూపిస్తాను. ఈ మూడో వారంలో మీరు చూసుకోవచ్చు, మండే రోజు 874 రూపాయలు, మంగళవారం రోజు 1681, బుధవారం 2170 రూపాయలు, గురువారం 1400 రూపాయలు, ఫ్రైడే రోజు 1424 రూపాయలు, శనివారం రోజు 3294 రూపాయలు, సండే రోజు 1602 రూపాయలు అన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, నా లాస్ట్ 3 వారాల ఎర్నింగ్స్ అయితే నేను మీకు చూపించాను. 3 వారాలంటే 21 రోజులు. 21 రోజుల్లో నేను మ్యాక్సిమం అప్పుడప్పుడు 1 అవర్ 2 అవర్స్ అయితే మిస్ చేశాను. అంటే ఒక రోజే చక్కగా సరిగా చేయలేదు. టోటల్గా ఒక 20 రోజులు అయితే చేసుకోండి. ఈ 20 రోజుల్లో నేను 30,864 రూపాయలు సంపాదించాను. కానీ హవర్స్ మాత్రం 12 గంటల పైన చేస్తేనే వచ్చినాయి. జస్ట్ ఏదో 10 గంటలు 8 గంటలు చేస్తే వచ్చిన ఎర్నింగ్స్ అయితే ఇవి కాదు. 12 గంటల మీదనే చేయాలి. మళ్ళీ ఈ ఎర్నింగ్స్ కూడా Hyderabad మొత్తం ఒకేలా ఉండదు. ఈ ఎర్నింగ్స్ అనేటి కొన్ని జోన్లు ఉంటాయి, ఒక 5-6 పెద్ద జోన్లు. ఆ జోన్లో మాత్రమే ఎక్కువ ఆర్డర్స్ అయితే పడుతూ ఉంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను సంపాదించిన 3 వారాల ఎర్నింగ్స్ అయితే చూసారన్నమాట.
ఈ 3 వారాల్లో 30,864 రూపాయలు అయితే సంపాదించాను కదా. మీకు యావరేజ్గా మీరు ఒక 10 అవర్స్ వర్క్ చేశారనుకోండి స్విగ్గీలో, Hyderabad లో 10 అవర్స్ వర్క్ చేస్తే మీకు పెట్రోల్ పోను 800 నుంచి 1000 రూపాయల వరకు 100% మిగులుతాయి. ఈ 1000 రూపాయల వరకు ఖచ్చితంగా మిగులుతాయి కదా. మీకు మంత్లీ 30,000 రూపాయలు అయితే వస్తాయి అన్నమాట. Okay right, good night, thank you very much.
So ఎవరైతే స్విగ్గీలో జాయిన్ అవ్వాలనుకుంటే వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి వాళ్ళ పేరు, మొబైల్ నంబర్ వాట్సాప్ చేయండి. అండ్ జాయిన్ అయ్యే ముందు వాళ్ళ దగ్గర Aadhaar card, PAN card, bank account, driving licence ఈ 4 డాక్యుమెంట్స్ ఉండాలి. ఓన్ వెహికల్ ఉండాలి. వాళ్ళ దగ్గర ఆండ్రాయిడ్ మొబైల్ ఉండాలి. మన ఐఫోన్ అయితే ఉండకూడదు. ఐఫోన్లో మాత్రం స్విగ్గీ యాప్ పనిచేయదన్నమాట. సో ఎవరైతే స్విగ్గీ యాప్ స్విగ్గీలో Delivery Boyగా జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి పేరు, మొబైల్ నెంబర్ సెండ్ చేయండి. తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి జాయిన్ అయితే చేపిస్తానన్నమాట. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రైట్.